Welcome to తొలి వార్త. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
ఉపాధ్యాయులు నిబద్ధతతో పనిచేసి సమ సమాజ నిర్మాణానికి కృషి చేయాలి. మంత్రి జూపల్లి. సమాజ పరివర్తనలో విద్య అగ్రభాగాన ఉంటుందని, అలాంటి విద్యను బోధించే ఉపాధ్యాయులు నిబద్ధతతో పనిచేసి సమ సమాజ నిర్మాణానికై కృషి చేయాలని రాష్ట్ర ఆబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఉద్బోధించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినమైన సెప్టెంబర్ ఐదు గురువారం రోజు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో స్థానిక కళ్యాణ సాయి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జి చిన్నారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి ఉపాధ్యాయులను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం జిల్లా నుండి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన యాభై రెండు మంది ఉపాధ్యాయులను మంత్రి, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు, జిల్లా కలెక్టర్ శాల్వాలు, మెమంటాలతో సన్మానం చేశారు. జిల్లా విద్యాశాఖ అధికారి Govindarajulu, market yard chairman Srinivas Goud, municipal chairman P Mahesh, motivator Bhaskar Gupta, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మరి టీచర్స్ అందరినీ ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో సార్ యొక్క ప్రోత్సాహంతో, కలెక్టర్ గారి యొక్క అనుమతితో ఖచ్చితంగా.
కారు చీకటిని చీల్చి వెలుతురును పంచే రవి కిరణాలై, జాతి పురోగతి గీతికలో వినిపించే రేపటి చరణాలై. కారు చీకటిని చీల్చి వెలుతురును పంచే రవి కిరణాలై, జాతి పురోగతి గీతికలో వినిపించే రేపటి చరణాలై. భావి జీవితపు ఆదర్శాలకు దొరికిన స్థానం వెతకండి, ఆశయ పదమున నడిచిన నేతల ఉత్తేజంతో నడకండి, ఉత్తేజంతో నడకండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
మీడియా మిత్రులందరికీ, కళాకారులందరికీ, మీ అందరికీ ఈనాటి ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు శుభాకాంక్షలు చేస్తున్నాను. మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చేస్తాను. ఈ రోజున ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవ సందర్భం గురించి నాకంటే ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది.
మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక ఉపాధ్యాయుని స్థాయి నుంచి ఈనాడు అంటే భారతదేశానికి రాష్ట్రపతి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి, తద్వారా దేశంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఒక గౌరవం కలిగింది, ఒక గొప్ప వ్యక్తి. అంటే మరి మనిషి తలుచుకుంటే ఈ ప్రపంచంలో సాధించలేని ఏమీ లేదనడానికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా ఒక ఉదాహరణ. అట్లాగే మరి ఆ మహనీయుడికి ఈ వేదిక ద్వారా వారికి నివాళులర్పిస్తూ మరి ఈ రోజున ఈ ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే మీకు అన్నీ తెలుసు, నేను పండితుని కాదు, గొప్ప వక్తను కాదు, మీకు అన్నీ తెలుసు. కాకపోతే జ్ఞాపకం చేయడం కోసమే ఈనాడు కొన్ని అంశాలు ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడే నేనే ఆ పిల్లలు పిలిచి ఒక పాట పాడమన్నాను, వందే మాతరం. అంటే ఆ వందే మాతరం పాట ద్వారా విన్న వాళ్లకు ఎంత స్ఫూర్తినిస్తుంది, ఎంత ఉత్తేజాన్ని ఇస్తుంది అనేది మన కళ్ళారా మనమే చూసాం. అంటే ఒక వ్యక్తి ఒక పాట ద్వారా మరి ఉన్నటువంటి వందలాది మందికి, వేలాది మందికి కూడా ఉత్తేజాన్ని, స్ఫూర్తించినటువంటి పాట. మరి అటువంటిది ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై లక్షల విద్యార్థులు, అరవై లక్షల మంది విద్యార్థులు, ప్రభుత్వం ప్రైవేట్ కలిపితే సుమారుగా ఇరవై రెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో ఉంటే ముప్పై లక్షల మంది దాకా ప్రైవేట్ పాఠశాలలో. అంటే అరవై లక్షల మంది విద్యార్థుల భావి వారి యొక్క భవిష్యత్తును, భారతదేశ భవిష్యత్తును తీర్చిదిద్దే శక్తి మీ ద్వారా వాళ్ళ శక్తిని కల్పించినప్పుడే, నింపినప్పుడే భారతదేశం కూడా ఇలా ప్రపంచానికి తలమానికంగా ఎదగాల్సిన అవసరం ఉంది, ఆ స్థాయికి చేరుతుంది. అంతేకాకుండా విద్యార్థులే కాకుండా విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళని ఎవరు మోటివేట్ చేయాలి? ఎవరు మోటివేట్ చేయాలి? మా సంగతి మీకు తెలుసు, రాజకీయ నాయకుల సంగతి. మీటింగ్లో నాలుగు మాటలు మాట్లాడితే వెళ్ళిపోతూ ఉంటారు. సరే, మీరు నిబద్ధతతోటి నిబద్ధతతోటి విద్యా బోధన చెప్పిండ్రు కాబట్టి ఈ రోజున నేనైనా మా కంటే ముందు మాట్లాడిన మిత్రులు చిన్నారులు మాట్లాడినా మేము ఈ స్థాయికి వచ్చినామంటే దానికి కూడా కారకులు టీచర్స్ ద్వారానే. చూద్దామే నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంది, కొల్లాపూర్లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అలాంటి టెన్త్ క్లాస్ చదివినప్పుడు ఆ లెక్కల మాస్టర్ అంటే కొల్లాపూర్ తెల్లవారుజామునే పొద్దున్నే ఐదు గంటలకు పోయేది. ఆ రోజు నాకు ధ్యానం ఇప్పటికీ నెలకు పది రూపాయల ఫీజు, ఐదు నుంచి తొమ్మిది దాకా ట్యూషన్ చెప్పి తొమ్మిది నుంచి ఆల్మోస్ట్ I think ఆ రోజుల్లో స్కూల్ టెన్ థర్టీ అనుకుంటా, ఆ రోజు పది గంటలకు పోయేది. తొమ్మిదిన్నర దాకా ట్యూషన్ చెప్పి పది గంటలకు అరగంట తయారు చేసి పది గంటలకు మళ్ళీ స్కూల్కి వచ్చి మళ్ళీ సాయంకాలం స్కూల్ తర్వాత మళ్ళీ ఐదున్నరకే మళ్ళీ ట్యూషన్ చెప్పేటోడు. అంటే నాకు తెలిసి ఈ వచ్చే నెల వచ్చే నవంబర్లో.